Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మెంతులు అనేవి ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. వీటిని పచ్చళ్ళు, చారు, కూరల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. రుచి కోసమే కాకుండా ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిని వాడటం వలన మనకు ఎన్నో రకాలుగా ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మెంతుల టీ తయారు చేసుకుని తాగితే సీజనల్గా వచ్చే సమస్యలకు చెక్ పెట్టడమే కాకుండా డయాబెటీస్, అధిక బరువు సమస్యల నుంచి కూడా చాలా సులభంగా బయటపడవచ్చు. మెంతుల్లో ఎక్కువగా మెగ్నీషియం ఉంటుంది. Chlorine, calcium, copper, potassium, iron, zinc వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇవన్నీ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. మెంతులు జీర్ణక్రియను మెరుగ్గా మారుస్తాయి. సాల్యుబుల్ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియ నెమ్మదిగా సాగి చక్కెర శోషణ పెరిగి రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. అలాగే మెంతుల్లో ఉన్న పోషకాలు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించడానికి సహాయపడతాయి. అర స్పూన్ గింజలను నీటిలో వేసి రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఒక గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. అవసరం అనుకుంటే తేనె తాగ వేసుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. సీజన్ మారినప్పుడు కామన్గా దగ్గు, జలుబు వంటి సమస్యలు చాలా తొందరగా వచ్చేస్తాయి. ఆ సమస్యలను తగ్గించడానికి కూడా మెంతుల నీరు చాలా బాగా సహాయపడుతుంది. జలుబు చేసినప్పుడు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ మెంతుల టీ తీసుకుంటే దానిలో ఉండే యాంటీవైరల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు జలుబు మరియు ఫ్లూ వంటి సమస్యలను చాలా వేగంగా తగ్గిస్తాయి. అలాగే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. కొవ్వు పదార్థాల నుండి కొలెస్ట్రాల్ను శరీరం గ్రహించకుండా కాపాడుతాయి. అలాగే శరీర బరువు నిర్వహణలో కూడా చాలా బాగా సహాయపడతాయి. అధిక బరువు సమస్యలో ఉన్నవారు ఈ టీ తాగితే బరువు తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. డయాబెటీస్ అలాగే అధిక బరువు సమస్యకు, అలాగే జీర్ణ సంబంధ సమస్యలకు కూడా చెక్ పెడుతుంది. జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నప్పుడు కూడా మెంతులను తీసుకోవచ్చు. సీజన్గా వచ్చే సమస్యలకే కాకుండా డయాబెటీస్, అధిక బరువు, జీర్ణ సంబంధ సమస్యలకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి సీజన్ మారినప్పుడు కూడా ఈ టీని తీసుకుంటే సీజనల్గా వచ్చే సమస్యలకు కూడా చెక్ పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ సీజన్లో మెంతి టీని తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.